Hello friends, welcome back to our channel. ఈరోజు గుడ్డు పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కా ఇలా అన్నింటిలోకి చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఒక్కసారి మా స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిటపటమన్నాక ఒక యాలక, కొద్దిగా దాల్చిని, కొద్దిగా లవంగా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టొమాటో మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత గరిటెతో టొమాటోస్ని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుందాం. వేసిన మసాలాలన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టొమాటోల నుంచి ఆయిల్ పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. టొమాటోలో నుంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో 50 ml వరకు చిక్కటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ పోసుకొని పులుసు బాగా మరిగే వరకు మూత పెట్టి మరిగించుకుందాం. పులుసు బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఉడికించిన గుడ్లకి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని మరుగుతున్న పులుసులో వేసుకోండి. గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టి వేయడం వలన మసాలా గుడ్డు లోపలి వరకు వెళ్ళి తింటున్నప్పుడు చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 5-6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చూస్తే పులుసు ఈ విధంగా చిక్కబడుతుంది. ఇప్పుడు అందులో వేయించిన కొబ్బరి నువ్వుల పొడి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అందులోనే అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పులుసు బాగా చిక్కబడి గుడ్డులో నుంచి నూనె వదిలే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పులుసు బాగా చిక్కబడాలి. అప్పుడే మన ఎగ్ కర్రీ తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. గుడ్డులో నుంచి ఈ విధంగా ఆయిల్ వదలడం స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం ఈ ఎగ్ పులుసుని రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.